బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఆనందమయ జీవితం అంటే తను ఆనందంగా ఉండటమే కాకుండా ఆనందాన్ని ఇతరులు కూడా పంచి ఇవ్వటమే. అందువలనే ఆనందాన్ని పొందటము, పొందేందుకు తిరిగి పంచేందుకు మనలను మనం సిద్ధం చేసుకోవాలి. అందుకున్న ఆనందాన్ని మనలో నిలుపుకుంటూ దాన్ని నలుగురికి పంచగలగాలి. దీన్ని ప్రేమతోనూ సేవాభావంతోనూ చెయ్యాలి. ప్రతిఫలంగా ఏది ఆశించక భగవదర్పణం భావంతో మెలగాలి. స్వార్థభావంతో ఉంటే దుఃఖం ఏదో ఒక రూపేణ వెను వెనుగాడుతూనే ఉంటుంది. ఈ దుఃఖానికి, అసంతృప్తికి ఏవో కారణాలను పేర్కొనవచ్చు, కానీ మూలం స్వార్థమే. అంటే బీజము ఇదే స్వార్థమే అయి ఉంటుంది. మనలోని స్వార్థపు ఆలోచనలకు స్వస్తి పలకాలంటే దానికి మార్గం నిస్వార్థమైనటువంటి పవిత్రమైనటువంటి భావాలు, జ్ఞానం అన్నమాట. నేను నాది అనేవి నశించినప్పుడే ఎల్లలు అనేవి ఉండవు. దానికి గుర్తుగానే ఇక్కడ మనము నేటి కాలంలో కూడా మరి మంచి మాట పలకటం వల్ల మనిషికి వెయ్యి ఏనుగుల బలం వస్తుంది అని అంటూ ఉంటారు. చెడు మాట పలకటం వల్ల మనిషి మనసు నీరసించిపోతుంది అని. చెట్లు, చేమలు, జంతువులు, పక్షులు కూడా చక్కగా సంగీతాన్ని, మధుర స్థుతులను బుజ్జగించే మాటలకు, తలంపులకు అనుకూలంగా వ్యవహరిస్తాయని మనస్తత్వ శాస్త్రజ్ఞులు కూడా చెప్తున్నారు. కాబట్టి కలలోనైనా నేటి మాట నోటి నోటి నుంచి వెలువడరాదు. చెడు మాటలు నోటి నుండి రానివ్వరాదు. ప్రాణం పోయినా సరే చెడు మాటను మాత్రం ఎన్నడూ పలకను అని తన జీవితాన్నే ధారపోసినటువంటి పూర్వ పురుషులు ఎందరో ఉన్నారు. వారి మాట పూలబాట అయింది. ప్రియ భాషణం వల్లనే రాముడు ఆదర్శ మానవోత్తముడుగా అయ్యాడు, పురుషోత్తముడుగా అయ్యాడు. ప్రియ భాషణంలోనే మహర్షులు, గంధర్వులాదులు, రాజులు కూడా పూర్తి మహర్షుల యొక్క మరి మాటల వల్ల రాజులు కూడా కనువిప్పు పొందారు. నేటి కాలంలో ధనం కోసం, అధికారం కోసం, ఆధిపత్యం కోసం, అక్రమార్జనల కోసం, అనుచిత సుఖాల కోసం, దుర్వ్యసనాల కోసం మనుషులను తోటి వారిని మాటలతో చిత్రహింసలను గురి చేస్తూ ఉన్నారు. ఉద్వేగకరమైన వ్యాఖ్యానాలు కారణంగా ఎందరో మనస్తాపం చెంది ఆత్మహత్య కూడా చేసుకుంటూ ఉన్నారు. మనిషిలో ఆత్మ విమర్శన కలగాలి. ఒక్క మాట కూడా రెచ్చగొట్టకుండా ఉండే విధంగా సంయమనాన్ని పాటించగలిగితే అదే మనిషి ఉన్నతమైన వ్యక్తిత్వానికి దర్పణం అవుతూ ఉంది. పూర్వకాలంలో కూడా చూడండి, ఎంతో ఆదర్శవంతంగా పుణ్య ఆత్మలు మన దేశంలో ఉన్నారు అని చెప్పటానికి ఒక చిన్న ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ ఒక నేవల అంటే మొస మొసలి, నేవల అంటారు. ఒక ఒక మొసలి యుధిష్ఠిరుడి యొక్క అభిమానాన్ని తెంచి తన యొక్క పూర్తిగా మహాభారత యుద్ధం సమాప్తమైన తర్వాత ఒక చిన్న ఎగ్జాంపుల్ జరిగిన సన్నివేశము మహాభారతం నుండే. భగవన్ కృష్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రేరణతోటి యుధిష్ఠిరుడు ఒక మహా రాజసూయ యజ్ఞాన్ని చేశాడు. సాధువుల్ని, మహాత్ముల్ని, ఋషుల్ని అందరినీ కూడా తమ ఆజ్ఞానుసారంగా మరి ధనము, గోవుల్ని, వస్తువులను కూడా దానం చేశాడు. భూమి భూదానం కూడా చేశాడు. నిన్న మనం తెలుసుకున్నాం కదా దానం ఎంత విలువైనది అని. అన్నిటికంటే రాజసూయ యజ్ఞం యజ్ఞం యొక్క నిర్విఘ్నంగా జరిగింది, నిర్విఘ్నంగా సమాప్తం కూడా అయిపోయింది. యుధిష్ఠిరుడికి అభిమానం వచ్చింది, నా అంత గొప్పవాళ్ళు ఎవరూ లేరు, నా అంత ఎప్పుడు యజ్ఞం ఎవరూ చేయలేదు అని, ఇక నా అంతటి దాని ఎవరూ లేరు అని అనుకున్నాడు. ఆ యజ్ఞము ఈ రోజు వరకు కూడా పృథ్వీ మీద ఇంత గొప్ప యజ్ఞం ఎవరూ చేయలేదు అని విర్రవీగుతూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఇదంతా చూసి యుధిష్ఠిరుడికి అభిమానం వచ్చింది, ఈ అహంకారాన్ని తుంచెయ్యాలి అని అంటూ దానము, తపస్సు, యజ్ఞము అప్పుడు కానీ శుభంగా సక్సెస్ కాదు అంటూ ఒక మాయని ఎక్కడ రచయించాడు. యుధిష్ఠిరుడు సభలోకి ఎక్కడి నుండో మధ్యలో ఒక మొసలి ప్రకటితమైపోయింది. అది అనటం ప్రారంభించింది, యజ్ఞంలో ఏమీ లేదు, నేను ఈ యజ్ఞంలో ఆలోచించుకొని వచ్చాను, ఈ యజ్ఞంలో రక్ష మిగిలినటువంటి భోజనం నేను స్వీకరించటంతో నా యొక్క సగం శరీరం అంటే బంగారంగా అయింది, ఇంకా సగం శరీరం బంగారం అవుతుంది అని ఈ సదస్సులో అందరికీ కూడా అద్భుతమైన ప్రాణులు కదా, అంటే గురువులు, మహాత్ములు, ఋషులు, దేవతలు అందరూ వచ్చారు. వాళ్ళు తిన్న ఆహారం ఏదైనా సరే నేను స్వీకరించడంతో నా శరీరం బంగారంగా మారిపోతుంది అనుకున్నాడు. ఇది చూసి అనుకుంటూ, మరి నువ్వెవరువు, మానవుల యొక్క భాషలో ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఈ తమ యొక్క ఈ మహాన్ రాజసూయ యజ్ఞంలో యజ్ఞంను తుచ్చ యజ్ఞం నువ్వు ఎలా అంటున్నావు అంటే ఆ మొసలి అంటూ ఉందన్నమాట. ఇది తుచ్చమైన యజ్ఞము, నేను నా యొక్క శరీరాన్ని బంగారంగా చేసుకోలేకపోయాను అని అంటుంది. తుచ్చ యజ్ఞం అనటంతో యుధిష్ఠిరుడికి కొంచెం ఆ కోపం వచ్చింది. ఎందుకంటుందని అర్థం కాక మనిషి భాషలో మాట్లాడుతున్న మొసలితోటి నువ్వెవరు, ఈ యొక్క మహా రాజసూయ యజ్ఞాన్ని తుచ్చ యజ్ఞము అని అంటున్నావు అని అన్నాడు. అప్పుడు నేవల అన్నది, మహారాజా యుధిష్ఠిరుడు చాలా సమయం పూర్వమే కురుక్షేత్రంలో ఒక కాపు పేరు గల బ్రాహ్మణుడు తన భార్య, బిడ్డ మరి బహు కోడలతో సహా మరి పూర్తిగా యజ్ఞం అనేది చేశారు. తమ దర్వాజా నుండి ఎవరిని కూడా యాచకుల్ని ఖాళీ చేతులతోటి పంపలేదు. బ్రాహ్మణులు తమ యొక్క సామర్థ్యాన్ని అనుసారంగా యాచకులకు దానం, భోజనము అన్నీ ఇచ్చి సంతృప్తి పరిచాడు. ఒక ఒకసారి ఆ యొక్క రాజ్యంలో పూర్తిగా అకాలము, క్షామము అనేది వచ్చింది. నదులు, కొలన్లు అన్నీ ఎండిపోయినాయి. పొలం కూడా పూర్తిగా నలువైపులా కూడా బీటరు బారిపోయింది. ఇక ఆ స్థితిలో మా కాపు బ్రాహ్మణులు ఇంట్లో అన్నము ఒక్క కణం కూడా లేనే లేదు. ఇక మిగిలి ఉన్న ఆరు రోజుల్లో బ్రాహ్మణులకు పరివారానికి ఆహారం ఇవ్వటం అనేది అసంభవము, ఆయనకేమీ లభించలేదు. కష్టపడిన తర్వాత ఏడో రోజు ఒకరోజు ఒక అన్నం మెతుకు తీసుకొని కాపు ఇంట్లోకి వచ్చారు. పరివారంను చాలా ప్రసన్నంగా అయ్యారు. పరివారం కూడా లాస్ట్కి ఇంత అందరూ ఆకలి కూడా ఉన్నారు. ఇన్ని రోజులు ఆకలి తర్వాత ఒక్క తినటానికి ఆహారం ఇంత లభించింది అనుకున్నాడు. బ్రాహ్మణుడి పత్ని శీఘ్రంగా తనతో పాటు కూర్చోవటానికి తయారీ అయింది. తినేటువంటి సమయంలోనే, తయారు అవుతున్న సమయంలోనే పూర్తిగా పరివారము కూర్చున్నారు. ఇక దర్వాజా తలుపు దగ్గర ఒక బికారి భిక్షువు ధ్వని అడుక్కోవటం వినిపించింది. బ్రాహ్మణుడు ఎప్పుడైతే చూశాడో ఆ దర్వాజా దగ్గర నిలబడినటువంటి బికారి చాలా ఆకలి కొని ఉన్నాడు అని, భోజనం కావాలని కోరిక ఉన్నాడు అంటూ ఆ యొక్క కాపు తన వంతైనటువంటి భోజనాన్ని ఆ బికారికి ఇచ్చేశాడు. అయినా కూడా బికారి అన్నాడు, నాకు ఆకలి ఇంకా శాంతించలేదు అని అన్నాడు. ఆ భోజనము కావాలి ఇంకా అని అన్నాడు. ఆ బికారి యొక్క మాటలు మరి కాపు వినతో వినడంతో కొడుకు, భార్య, కోడలు కూడా తమ వంతు ఆహారము ఏదైతే వచ్చిందో అది ఆ బికారికి ఇచ్చేశాడు. అక్కడ యమధర్మరాజు ప్రకటితమయ్యాడు. అప్పుడు ఆ కాపు ఆకలితో మనుషులను బుద్ధి వివేక నష్టం అవుతుంది అని అంటారు. ఆకలిగా ఉన్న వ్యక్తి యొక్క బుద్ధి వివేకము నష్టపో నష్టమవుతుంది, నష్టపోతారు అని అంటారు. అక్కడ ధర్మము మరియు అధర్మం యొక్క లెక్క లేకుండా అధములకు అధమ పాపం చేసినటువంటి వాళ్ళని కూడా క్షమించడం యమధర్మరాజు వంతు. నీవు నీ యొక్క పరివారం చాలా సాహసం చేసి ధైర్యాన్ని చూపించారు. నీవు నీ యొక్క ధర్మ పరీక్షలో నువ్వు సఫలమయ్యావు. ఇప్పుడు నీ పరివార సహితంగా స్వర్గం యొక్క సుఖభోగాలు అనుభవించటానికి దివ్య విమానము బ్రాహ్మణులకు పంపించారు. ఆ పరివారం స్వర్గానికి వెళ్ళిపోయాడు. నేవల ఈ మాట అంటూ, అంటే నేవల అంటే ముంగీస అంటూ యుధిష్ఠిరుడు ఆ రక్షించి ఉన్నటువంటి అన్నము దానం అంటే యుధిష్ఠిర ఆ రక్షించబడినటువంటి అన్న దానం యొక్క స్పర్శ పొందటంతో నా సగ భాగము స్వ బంగారంగా అయిపోయింది. అప్పుడు నేను అటు ఇటు భ్రమిస్తూ ఉన్నాను. ఎక్కడ యజ్ఞం లభిస్తుందా, యజ్ఞంలో నా సగభాగం శరీరం బంగారంలాగా అవుతుందా అని ఎదురు చూస్తూ అంతా తిరుగుతూ ఉన్నాను. రాజన్, ఇప్పుడు మీరు ఈ యజ్ఞాన్ని చేస్తున్నారు, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. మీరు నేను కూడా చాలా భ్రమించే ఉన్నాను. మీ యొక్క పేరు ప్రఖ్యాతులు విని మీ యొక్క యజ్ఞము చాలా గొప్పది అనుకొని ఇక్కడ దాకా వచ్చాను. ఆ మాట అంటూనే యుధిష్ఠిరుడు ఇక గొప్పదనుకున్నాను, కానీ ఇక్కడ ఏమీ జరగలేదు, మార్పు ఏం జరగలేదు, గొప్పది అనుకుంటున్నాను నేను, కానీ నా యొక్క సగము శరీరము బంగారంగా కాలేదు అన్నమాట. ఆ మాట విని యుధిష్ఠిరుడు సిగ్గుపడ్డాడు. తన ద్వారా జరిగినటువంటి ఈ యొక్క అపరాధము వ్యవహారము మాటి మాటిని క్షమాయాచన పొందుతూ ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు మహారాజా అంటూ రాజుని యొక్క అభిమానము దాన యజ్ఞము ఎప్పుడు శుభం కాకూడదు, శుభం కాదు. అభిమానంలో చేస్తే యజ్ఞం ఎప్పుడు మీ ఇచ్చిన దానం కూడా శుభదాయకంగా ఉండదు అన్నాడు. దీనికి విపరీతంగా పతనముకు ఇదే కారణమవుతుంది. నీవు నీ యొక్క పొరపాటును పశ్చాత్తాపం పడటంతో సమాప్తం అయిపోయింది. నీకు నీ పొరపాటును తెలుసుకున్నావు, నీ యొక్క అభిమానాన్ని నష్టపరుచుకున్నావు అంటూ ఏదైతే సాతీలు ఒకే జన్మలో ఎవరైతే ఈ విధంగా కృష్ణుడు యుధిష్ఠిరుడి యొక్క గర్వభంగము అభిమానాన్ని తన యొక్క తప్పును తాను తెలుసుకోవటానికి ఈ విధమైనటువంటి మాయ సృష్టించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, పూర్తిగా మనము ఏది చేసిన అహంకారము అభిమానము అనేది పడకూడదు అని. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్దు పరం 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 మహాశాంతి హై.
మహాశాంతి. నమస్తే.